ఓం మహాగణపతే నమః. మే 25వ తేదీ నుంచి మే 31వ తేదీ వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల రాశి ఫలితాలు ఈ వారంలో ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక మనం ఒకసారి గమనించినట్టయితే ఈ వారంలో కుజుడు కర్కటక రాశిలోను, శుక్రుడు మేషరాశిలోను, అదేవిధంగా రాహువు కుంభరాశిలోను, తర్వాత రవి వచ్చేసి మనకు వృషభ రాశిలోను, బుధుడు కూడా వృషభ రాశిలోనే, ఇక గురువు వచ్చేసి మిథున రాశిలోను, ఇక శని మీన రాశిలోను, కేతు సింహరాశిలోను సంచారం చేస్తున్నాయి. ఇక చంద్రుడి యొక్క సంచారం కనుక ఈ వారంలో ఒకసారి చూసినట్టయితే చంద్రుడు మేష, వృషభ, మిథున, కర్కటక రాశుల్లో సంచరిస్తున్నాడు. అదేవిధంగా అశ్విని, భరణి, కృతిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర నక్షత్రాల్లో చంద్రుని యొక్క సంచారం అనేది ఉంటుంది. ఇది స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనం రాశి ఫలితాలు ఈ వారంలో ఏ విధంగా ఉన్నాయో చూసినట్టయితే ముందుగా మేషరాశి. మేషరాశి వారికి దాదాపు ఈ వారంలో మిశ్రమ ఫలితాలు అధికంగా గోచరిస్తున్నాయి. ముందుగా ఆదివారము, సోమవారం వీరికి చాలా చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. అనుకున్నది సాధిస్తారు. మీరు పనిచేసే చోట కూడా చాలా చక్కటి ఫలితాలు అనేవి మీకు కలుగుతాయి. మీ యొక్క అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుంటారు. మీ ముఖంలో మంచి తేజస్సు ఉంటుంది. భార్యాభర్తల మధ్య ఆనందము, సంతోషం లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకు ఆదివారము, సోమవారము మేషరాశి వారికి గోచరిస్తున్నాయి. సమాజంలో కూడా గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఈ రెండు రోజులు మీకు ఈ వారంలో అనుకూలమైనటువంటి రోజులుగా కూడా మనం చెప్పవచ్చు. ఇక మంగళవారము, బుధవారము ఈ రెండు రోజుల్లో కాస్త ఖర్చు విషయంలో జాగ్రత్తగా ఉండండి. అధికమైనటువంటి అనవసరమైనటువంటి ఖర్చులు అయ్యే అవకాశాలు ఈ మంగళవారము, బుధవారం గోచరిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త పడండి. అదేవిధంగా ఈ రెండు రోజుల్లో ఎవరికి అప్పులు ఇవ్వకుండా ఉండడం మంచిది. ఒకవేళ ఇచ్చినట్టయితే అవి తిరిగి రావడం కాస్త కష్టమవుతుంది. ఇక మీరు పనిచేసే చోట అంతగా సహాయ సహకారాలు మీకు ఈ రెండు రోజుల్లో అంటే మంగళవారము, బుధవారము అంతగా అందకపోయేలాంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక లోన్ వ్యవహారాలు కనుక ఒకవేళ మీరు చేస్తున్నట్టయితే ఆ లోన్ వ్యవహారాలు కూడా అంతగా ఈ రెండు రోజుల్లో అనుకూలంగా లేవు. ఇక కాస్త కంటికి కానీ భార్యకు కానీ అనారోగ్య సమస్యలు వచ్చేటటువంటి అవకాశాలు మనకి మంగళవారము, బుధవారం ఈ రెండు రోజుల్లో మేషరాశి వారికి గోచరిస్తున్నాయి. ఇక గురువారము, శుక్రవారము చాలా చక్కటి ఫలితాలు మళ్ళీ మేషరాశి వారికి ఉంటాయి. ఈ రెండు రోజులు కూడా ఈ వారంలో మీకు అనుకూలమైనటువంటి రోజులుగా మనం చెప్పవచ్చు. ముఖ్యంగా చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి పెరుగుతాయి. మీకు మీ పైన ఉన్నటువంటి కాన్ఫిడెన్స్ పెరగడము, అదేవిధంగా సోదరి సోదరులతో, బంధువులతో ఆనందంగా సంతోషంగా గడపడము, దాంపత్య జీవితంలో కూడా ఆనందంగా సంతోషము అనేది ఉండడం లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతాయి. దగ్గరి ప్రయాణాలు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఆ ప్రయాణాలు కూడా మీకు సక్సెస్ఫుల్గా ఉంటాయి. షేర్ మార్కెట్లో అనుకూలంగా ఉంది. ముఖ్యంగా ధనలాభం కనిపిస్తుంది. మీరు పనిచేసే చోట కూడా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ 2 రోజుల్లో కనిపిస్తున్నాయి. ఇక చివరి రోజు అయినటువంటి శనివారం కనుక మనం చూసినట్టయితే ఈ శనివారం ముఖ్యంగా మిస్అండర్స్టాండింగ్స్కి, గొడవలకు దూరంగా ఉండండి. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు కలగకుండా చూసుకోండి. ఈరోజు పనులు కాస్త నెమ్మదిగా జరుగుతాయి కాబట్టి దానికి తగినటువంటి ప్లానింగ్ ముందుగానే చేసుకోండి. మీకంటూ కాస్త సమయాన్ని వెచ్చించుకోండి. తద్వారా చక్కటి ఫలితాలు అనేవి ఈ శనివారం రోజు మీకు పొందగలుగుతారు. ఓవరాల్గా చూసినట్టయితే ఆదివారము, సోమవారం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా గురువారం, శుక్రవారం కూడా మీకు అనుకూలమైనటువంటి రోజులుగా మనం చెప్పవచ్చు. ఇక ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు మేషరాశి వారికి కలగాలంటే ముఖ్యంగా హనుమంతుణ్ణి పూజించండి. మంగళవారము హనుమంత్ దర్శనం చేసుకోవడం వల్ల కూడా చాలా చక్కటి ఫలితాలు అనేవి మీకు కలుగుతాయి. ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి.